హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి మనము ఒక మంచి గ్రేట్ డైరెక్టర్ అండ్ యాక్టర్ ఆయనేనండి, ఎస్వి కృష్ణారెడ్డి గారు. ఈరోజు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం. వాళ్ళ యొక్క ఇల్లు అయితే ఇదే. ఇది ఒక మారుమూల ప్రాంతం. ఈ ఊరి పేరు వచ్చేసి కుంకుదురు. ఇది ఎక్కడుందంటే బిక్కవోలు మండలం, కాకినాడ జిల్లాలో ఉంది. ఈ ఊరిని చూడటానికి చాలా ప్రయాసపడి ఈయన చేసిన సినిమాలు చాలా హిట్లు కొట్టినాయి. యమలీల, మా ఇల్లు, ఘటోత్కచుడు, అలాగే రాజేంద్రుడు గజేంద్రుడు, ఎన్నో సినిమాలు తీశారు ఈయన. రాజేంద్ర ప్రసాద్, తర్వాత అలీ, తర్వాత ఇంకా శ్రీకాంత్, తర్వాత లైలా సినిమా తీశారు ఈయన. మళ్ళీ అదే హీరోయిన్తో కూడా ఈయన ఒక సినిమా తీయడం జరిగింది హీరోగా. అలాంటి డైరెక్టర్ అండ్ యాక్టర్ గారు అయినటువంటి ఎస్వి కృష్ణారెడ్డి గారు. పూర్తి పేరు వచ్చేసి సత్తి వెంకట కృష్ణారెడ్డి గారు. ఆయన సొంత ఇల్లు అండి ఇది. అయితే ప్రజెంట్ అయితే ఈయన అందులో ఉండట్లేదు, వేరే వాళ్ళు ఉంటున్నారు. ఈయన ఎప్పుడైనా ఊరు ఏదైనా పెళ్ళిళ్ళు అయినా ఫంక్షన్లు అయినా వచ్చి వెళ్తూ ఉంటారంటండి, అక్కడ వాళ్ళు చెప్పారు. ఇల్లు అయితే చాలా బాగుంది. ఎదర గార్డెన్ కానీ బొమ్మలు పెట్టారు, కాయలు కాసే మొక్కలు అన్నీ చాలా బాగున్నాయి. ఊరైతే ఇంకా చాలా డెవలప్ అవ్వాలి. ఈదులు ఇంకా మట్టి మట్టిగా ఉన్నాయి. ఊరు కూడా చూపిద్దాం. ఆ రోజు వర్షం వచ్చింది, ఊరు కూడా చూపిస్తాను మీకు, చూద్దరు. చూసారా, ఒక మారుమూల ప్రాంతం నుంచి వెళ్ళి మంచి పేరు సంపాదించిన వ్యక్తి ఎస్వి కృష్ణారెడ్డి గారు. ఇదంతా వాళ్ళ వీధి అండి ఇది. ఈ వీధి కూడా చాలా బాగుంది. ఈ వీధిలో చాలా ఇల్లు దగ్గర దగ్గరగా ఉన్నాయి. ఒక సిటీ టైప్లో ఉందన్నమాట, పల్లెటూరు అయినా ఊరంతా కూడా చాలా బాగుంది. ఈ ఊర్లోనూ ఎక్కువ రైతులు ఉంటారు. అందుకే ఇది చుట్టూ పంట పొలాల మధ్యన ఉన్న ఊరు మాట ఇది. ఎవరికో కానీ తొందరగా తెలియదు. ఎదురు ఆవు బొమ్మ చూసారు ఎంత బాగుందో, ఆవు దూడ. అలాగే ఇల్లు కూడా చాలా గార్డెన్ మొక్కలతో ఉందండి. ఇంటికి వెళ్ళాను, చాలాసేపు పిలిచాం, బెల్లలు కొట్టాం, ఎవరు రాలా. సరేనా ఇంక బయట నుంచి తీసుకుంటున్నాం, వేరే వాళ్ళని అడిగితే పర్లేదు తీసుకోండి అని అన్నారు. ఇంకా దాన్ని బట్టి తీసుకుంటున్నాం అన్నమాట. చూసారండి, ఇల్లు చాలా బాగుంది కదా. ఈ యొక్క కృష్ణారెడ్డి గారు బంధువులు ఎవరు ఉంటున్నారంటే ఇందులోను. ప్రజెంట్ అయితే వారు ఇంకా హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. ఎప్పుడైనా వాళ్ళ బంధువులు కూడా ఊళ్ళో ఉన్నారంటండి, వాళ్ళ బ్రదర్స్ వాళ్ళు కూడా. వాళ్ళు మరి ఇల్లులు ఎక్కడున్నా అది కూడా వాకప్ చేద్దాం, ఒకవేళ కనిపిస్తే తీద్దాం. ఇది ఊరి ఎంట్రన్స్ ఉంది. ఇది ఊరి ఎంట్రన్స్లో ఎన్టీ రామారావు స్టాచ్యూ ఉంది. తర్వాత ఈ యొక్క ఈదులు కూడా చాలా బాగున్నాయి, నిర్మానుష్యంగా చాలా విశాలంగా ఉన్నాయన్నమాట. ఎక్కడ మరి మురికి కానీ ఎక్కడ చాలా శుభ్రంగా ఉంది ఊరు, చాలా నీట్గా ఉంది. అంతే ఈ ఊర్లో మరి పురాతనమైన ఇల్లులు కూడా చాలా ముందుకు మనకు కనిపిస్తాయి. ఈ ఊరు వచ్చేసి ఒక మారుమూల ప్రాంతం వరకు మేము కూడా చాలాసేపు ట్రై చేసి అడ్రస్లు అడుగుతూ అడుగుతూ వెళ్ళాం.
వీధులు చూసారు ఎంత బాగుంది, నీట్గా ఉన్నాయి. ఇక్కడ మరి తాటాకిళ్ళు కానీ ఊర్లో అన్ని పెంకులు బిల్డింగ్లే. చాలా బాగుంది ఊరైతే. ఇది ఒక సిటీలో ఉంది. ఇదిగో వెళ్తుంటే మనకు మధ్యలో ఒక ఇల్లు కనిపించింది అండి, ఓల్డ్ ఏజ్ హౌస్. ఆ హౌస్ను కూడా తీయటం జరిగింది. అది చాలా పురాతనమైన పెంకుటిల్లు, బాగుంది కదా. ఓల్డ్ ఏజ్ హౌస్లో అయితే చాలా అందంగా ఉంటాయి. ఇంకా కట్టడాలు మనకు కనిపించవు, అందుకనే తీసాను. చాలా బాగుంది. తలుపులకి పెట్టిన రాళ్ళు, వాటికి ఉన్నటువంటి ఆ మచ్చులోనే చూసారా, అప్పట్లో టైల్స్ అయ్యి, ఇప్పుడు టైల్స్ వేరు, అప్పుడు టైల్స్ వేరు. సుమారు టైల్స్కి 100 ఏళ్ళ పైనే ఉండొచ్చు వయసు. చాలా బాగుంది కదా. ఊరు చూస్తాకి పల్లెటూరైనా ఇల్లు మంచి నిండుదనాన్ని ఇస్తున్నాయి. ఊర్లో అయితే అందంగా ఉన్నాయి ఇల్లులు. ఎప్పుడో ఇవి కూడా పూర్వకాలంలో 100 ఏళ్ళు దాటి ఉండొచ్చు ఇల్లు ఏజ్. ఈ ఊరు నిండా మంచి మంచి ఇల్లులు ఉన్నాయి. ఇంకా ముందుకెళ్ళి ఇంకా పాత పాత ఇల్లులు కనిపిస్తూ ఉంటాయి. నిజంగా ఈ ఊరిని చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది అన్నమాట. ఈదులంటూ నడుచుకుంటూ వీడియో తీసాను. మేము మా అందరికీ చూపిందాం, మన సబ్స్క్రైబర్స్ అందరికీ. అందులోకి ఇక్కడ కృష్ణారెడ్డి గారి ఊరు అంటే ఎవరికి తెలియదు ఎలా ఉంటుంది ఏంటని. అది దానికోసం కొంత మేము ఈదులంటూ నడుచుకుంటూ ఎదరికంటే వెళ్ళి తీసామన్నమాట. చాలా బాగున్నాయి ఇల్లులు అయితే. ఇప్పుడు ఓల్డ్ ఏజ్ హౌస్లు, ఈ న్యూ కాలంలో కట్టిన బిల్డింగ్లు కూడా అందంగానే ఉన్నాయి. చూసారా, నిజంగా ఎంత బాగున్నాయి ఈదులు. ఎదరికెళ్ళి కూడా పాత ఇల్లులు, పాత పాత ఇల్లులు అన్నమాట. చాలా బాగున్నాయి కదా, చూడటానికి చాలా అందంగా ఉన్నాయి. ఎందుకంటే ఇలాంటి ఇల్లులు, ఇలాంటి ఊర్లు మనం తొందరగా చూపించలేం. ఈ ఊరు సెంటర్ అండి ఇది. ఈ ఊరికి కొంకుదురు సెంటర్ అన్నమాట. ఆ సెంటర్లో ఉన్న కొట్లు అయ్యి. ఈ బస్ స్టాండ్ అనుకుంటా. ఈ బస్ స్టాండ్ పక్కనే ఈ సెంటర్లు ఇలా ఉన్నాయన్నమాట. నాలుగు వీధుల సెంటర్. అక్కడ ఏదో విగ్రహం ఉంది, పద్మాజీ రెడ్డి గారు ఎవరంటే ఆయన. ఇంక ఎదరకపోతే స్ట్రైట్ వీధి ఇది. ఇది కూడా ఊరు గ్రామ సర్పంచ్ గారు వాళ్ళ విగ్రహాలు. ఇది కృష్ణారెడ్డి గారి ఇంటికి వెళ్ళే దారి అండి. ఇది కృష్ణారెడ్డి గారి ఇంటికి వెళ్ళే దారి అన్నమాట. చూసారు కదా, ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు స్టాట్యూస్ ఉన్నాయండి. ఆ ఊరు ఆ కాంస్య విగ్రహం అయితే మొట్టమొదటి ఎమ్మెల్యే ఈ ఊరేనంట ఆయన, ఈ కండు వేసుకున్న ఆయన. పక్కన వాళ్ళ అబ్బాయి, ఆయన కూడా సర్పంచ్ అంటాడు. ఆ పక్కన మన రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ విగ్రహాలు గట్రా ఉన్నాయండి. ఊరైతే చాలా బాగుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ధన్యవాదాలు.